ఒక భయానక రాత్రి సముద్ర తీరంలోని ఓ చిన్న గ్రామం చీకటిలో మునిగిపోయింది. ఆ రాత్రి సముద్రం అసాధారణంగా ఉప్పొంగింది. గాలి భయంకరంగా గర్జించింది. గ్రామస్తుల హృదయాల్లో భయం అలజడి రేపింది. ఏదో భీకర శక్తి సముద్రంలో దాగ ఉంది అని వారు గుసగుసలాడుకున్నారు. అది హయగ్రీవుడు, ఒక రాక్షసరాజు. వేదాలను దొంగలించి సముద్రగర్భంలో దాచిన భయానక శక్తి. ఇంతలో సముద్రతీరాన ఓ సాధువు, ఓ సత్యవ్రతుడు ఉదయకాల ఆచారాలు నిర్వహిస్తున్నాడు. అతను సముద్రజలంలో చేతులు కడుగుతుండగా ఒక చిన్న బంగారు చేప అతని చేయిలో చిక్కింది. ఆ చేప మాట్లాడింది. సత్యవ్రత, నన్ను రక్షించు. నేను సామాన్య చేపను కాదు, నేను విష్ణువుని. సత్యవ్రతుడు విస్మయంతో ఆ చేపను ఒక చిన్న కుండలో వేసి ఇంటికి తీసుకెళ్లాడు. కాని ఆ రాత్రి నుండి వింతలు మొదలయ్యాయి. చీకటి నీడలు అతని ఇంటి చుట్టూ తిరుగుతున్నాయి. సముద్రం నుంచి వినిపిస్తున్నాయి భయంకర గర్జనలు. హయగ్రీవుడు ఆ చేపను వెతుకుతూ వచ్చాడని స్పష్టమైంది. రాత్రికి రాత్రే ఆ చేప అద్భుతంగా పెరిగింది. కుండలోకి పోనిది అయింది. తీరానికి చేరి మళ్లీ సముద్రంలోకి వెళ్ళింది. సత్యవ్రతుడు ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోయాడు. అప్పుడు చేప మళ్లీ మాట్లాడింది. భయపడకు సత్యవ్రత, నేను మత్స్యావతారంలో ఉన్న విష్ణువుని. హయగ్రీవుడు దొంగిలించిన వేదాలను తిరిగి తెచ్చే బాధ్యత నాది. తీరానికి చేరి మళ్లీ సముద్రంలోకి వెళ్ళింది. సత్యవ్రతుడు ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోయాడు. అప్పుడు చేప మళ్లీ మాట్లాడింది. భయపడకు సత్యవ్రత, నేను మత్స్యావతారంలో ఉన్న విష్ణువుని. హయగ్రీవుడు దొంగిలించిన వేదాలను తిరిగి తెచ్చే బాధ్యత నాది. ఆ రాత్రే విష్ణువు హెచ్చరించాడు. భారీ తుఫాను వస్తోంది. జలప్రళయం ముంచెత్తబోతుంది. ఒక పెద్ద నావను నిర్మించు. అందులో అన్ని జీవరాశులను రక్షించు. సత్యవ్రతుడు ధైర్యంగా పని మొదలుపెట్టాడు. కాని చీకటిలోంచి వచ్చాడు హయగ్రీవుడు. ఆయన కళ్ళు